Hi friends, customer ఎలాంటి రిఫరెన్స్ పిక్ ఇచ్చినా కూడా మనం ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా perfect fitting finishing వచ్చేలా బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మనకి డిజైనర్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఎటువంటి టెన్షన్ అనేది లేకుండా చాలా ఈజీ మెథడ్లో perfect fitting finishing వచ్చేలా మాస్టర్ స్టైల్లో బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ ఇచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్లో ఒక సైడ్ బిగ్ బార్డర్ ఉంది, ఒక సైడ్ స్మాల్ బార్డర్ ఉంది కదా ఫ్రెండ్స్. బిగ్ బార్డర్ ఉన్న సైడు హ్యాండ్స్కి డిజైన్ చేద్దాం. స్మాల్ బార్డర్ ఉన్న సైడు బ్లౌజ్ బ్యాక్ నెక్ దగ్గర ఎలా డిజైన్ చేయాలి, అలాగే ఈ బ్లౌజ్కి కరెక్ట్గా సూట్ అయ్యే విధంగా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఖర్చు కనిపించకుండా బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వచ్చేలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. ఫస్ట్ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ క్లయింట్ మన దగ్గరికి రాలేదు, ఓన్లీ రిఫరెన్స్ పిక్ ఇచ్చారు. నెక్స్ట్ బాడీ మెజర్మెంట్స్ మాత్రమే చెప్పారనమాట. బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని అలాగే వీళ్ళు ఇచ్చిన రిఫరెన్స్ పిక్ని బేస్ చేసుకొని ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా. ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచులు, నడుము లూజ్ 34 ఇంచెస్, 34 ఇంచులు, ఆర్మ్ హోల్ 8.25 ఇంచెస్, ఫ్రంట్ నెక్ ఇలా కావాలి, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ దగ్గర invisible thread piping, blouse long వచ్చేసి 14.5 ఇంచెస్ అనమాట. అలాగే హ్యాండ్ పొడవు వచ్చేసి ఈ బ్లౌజ్కి సూట్ అయితే elbowhands ఇవ్వమన్నారు, ఒకవేళ క్లాత్ సరిపోలేదు అంటే షార్ట్ హ్యాండ్స్ అయినా ఇవ్వమన్నారనమాట. ఈ బ్లౌజ్ లాంగ్ 14.5 ఇంచెస్ కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా 15.5 ఇంచెస్ని ఇలా ఒక దగ్గర మార్క్ చేసుకుని సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ 2 మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకున్నాము అంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ అనేది ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు బ్లౌజ్ 4 ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి 44 చేత భాగిస్తే మనకి చెస్ట్ లూజ్ అనేది 10 ఇంచులు వస్తుందన్నమాట. ఎగ్జాక్ట్గా 10 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎగ్జాక్ట్గా 1.5 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఎగ్జాక్ట్గా 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఈ 2 మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలన్నమాట. అలాగే పై వైపున బ్లౌజ్ లాంగ్ను కూడా మార్క్ చేశాం కదా, ఈ మార్కింగ్ని కూడా ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, మీరు నడుము దగ్గర ఎక్స్ట్రా ఖర్చు ఎందుకు తీసుకోవట్లేదు అని అడుగుతున్నారు. అందుకోసం నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆల్రెడీ ముందు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, అయినా కూడా మన ఫ్రెండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వడం కోసం ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో నడుము లూజ్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద టేప్ని ప్లేస్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా మనకి సింగిల్ ఫోల్డింగ్ మీద నడుము లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇక్కడ 8.5 ఇంచెస్ అనేది నడుము లూజ్ వచ్చింది. ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఇంచుమించుగా 1.75 ఇంచెస్ అంటే 1.35 ఇంచెస్ వచ్చింది. ఆల్రెడీ ఖర్చు 1.5 ఇంచ్ ఇచ్చాను కాబట్టి ఇంచుమించుగా మనకి 3 ఇంచెస్ వరకు ఖర్చు అనేది ఉందన్నమాట. కాబట్టి డాట్స్లోకి సరిపోతుంది. ఇక్కడ చెస్ట్ లూజ్కి స్ట్రైట్గా నడుము లూజ్కి లైన్ డ్రా చేశాను కాబట్టి సరిపోతుంది అనమాట. నెక్స్ట్ మన మెథడ్లో షోల్డర్ని చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ 5.5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తాను. ఖర్చు కోసం లోపల వైపుకి ఇలా ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎంత కావాలి అనేది కస్టమర్ చాయిస్ అనమాట. కొందరికి నెక్స్ బ్రాడ్గా ఇష్టపడతారు, కొందరు నెక్స్ చిన్నవిగా ఇష్టపడతారు. అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా ఇక్కడ నెక్ విడ్త్ అలాగే షోల్డర్ని కస్టమర్ చాయిస్ అనమాట. ఇవి రెండు మాత్రం మన ఇష్టానికి మార్క్ చేయకూడదు ఫ్రెండ్స్. అలా కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా ఇక్కడ నేను షోల్డర్ అయితే 2.25 ఇంచెస్కి మార్క్ చేశాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేశాను. అలాగే బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి క్రింది వైపు నుంచి 4.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా బాక్స్ షేప్లో ఇలా బాక్స్ని అయితే డ్రా చేసుకున్నాను. ఇక్కడ రౌండ్ నెక్ని అయితే డ్రా చేయమన్నారు, అందువల్ల ఒక పావు ఇంచుకి ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేశాను అనమాట. ఈ క్లయింట్కి ఎక్కువ బ్రాడ్ నెక్స్ ఇష్టపడరు, అందువల్ల పావు ఇంచుకి మాత్రమే బ్రాడ్ నెక్ ఇచ్చాను అనమాట. ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా రౌండ్ షేప్ నెక్ని అయితే డ్రా చేశాను ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్గా ఈ రౌండ్ షేప్ అనేది ఇలా నీట్గా ఇచ్చాము అంటే బ్యాక్ సైడ్ పై వైపున మాత్రం బ్రాడ్ ఇవ్వకూడదు, క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి, ఎందుకంటే వీళ్ళ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్ అనమాట. ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మనకి ఎగ్జాక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, సపోజ్ మ్యాచ్ అవ్వలేదు అంటే మనకి క్రిందికి కానీ పైకి కానీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేనైతే 6 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఇటు side shoulder 5.5 inches, arm hole down 6 ఇంచెస్కి మార్క్ చేశాను. మిడిల్లో ఖచ్చితంగా 1.5 ఇంచుకి మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఇలా 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ మిడిల్లో ఇలా లైన్ని డ్రా చేసుకొని ఇలా క్రాస్గా మనం ఈ షేప్ వచ్చేలా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకున్నాము అంటే ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా వస్తుంది. పై వైపున పాదం ఇంచిని లీవ్ చేసేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఎగ్జాక్ట్గా నాకు 8.75 ఇంచెస్ అనేది వచ్చింది. ఇంచుమించుగా హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది కదా, అందువల్ల పై వైపుకి ఒక పావు ఇంచుని లైన్ డ్రా చేసుకొని సేమ్ ఇదే ప్రొసీజర్ అనమాట. మళ్ళీ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నాము అంటే మనకి ఎగ్జాక్ట్గా 8.25 ఇంచెస్కి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది మ్యాచ్ అవుతుంది. ఇలా ఎక్కువ వచ్చింది కాబట్టి ఒక పావు ఇంచ్కి ఇలా పై వైపుకి అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం డ్రా చేసుకున్నాము అంటే ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువగా వచ్చింది కాబట్టి పై వైపుకి మార్క్ చేసాం. సపోజ్ తక్కువగా వచ్చింది మనకి వచ్చిన మెజర్మెంట్ కంటే అంటే క్రింది వైపుకి మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకొని ఇలా కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా డ్రా చేసుకొని పై వైపున ఒక పాదం ఇంచిని లీవ్ చేసేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే చూసారా, ఎగ్జాక్ట్గా 8.25 ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయితేనే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. షోల్డర్ కరెక్ట్గా ఈ విధంగా ఇవ్వాలి. క్రింది వైపున మాత్రమే నెక్ బ్రాడ్ ఇవ్వాలి, పై వైపున షోల్డర్ని అస్సలు డిస్టర్బ్ చేయకూడదు అనమాట.
ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను టక్స్ని మార్క్ చేస్తున్నాను చూసారా, ఇవన్నీ ఫిట్టింగ్ పాయింట్స్ అన్నమాట. ఖచ్చితంగా ఈ ఫిట్టింగ్ పాయింట్ దగ్గరికి సైడ్ జాయింట్ అనేది ఖచ్చితంగా అక్కడికే టచ్ అవ్వాలి. అలా టచ్ అయ్యి స్ట్రెయిట్ లైన్ లాగా సైడ్ జాయింట్ రావాలి, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ టక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎగ్జాక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గరికి మాత్రమే సైడ్ జాయింట్ వస్తుందన్నమాట మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేస్తే. ఇలా బ్యాక్ పార్ట్ని ఒక సైడ్ కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. క్రింది వైపున 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఇలా స్కేల్ని ప్లేస్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి elbowhands వస్తుంది అనిపిస్తుంది ఫ్రెండ్స్, అందువల్ల నేను ఎల్బో హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాను. క్రింది వైపున కర్వ్స్ని ఆర్ కట్ వర్క్ని అయితే డిజైన్ చేస్తున్నాను హ్యాండ్కి, అందువల్ల హాఫ్ ఇంచ్ని లీవ్ చేసేస్తున్నాను అనమాట. ఖర్చు కోసం ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచ్కి లీవ్ చేసేసి, అంటే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచులు అనమాట. ఎగ్జాక్ట్గా 10 ఇంచెస్కి ఈ పై వైపున మార్క్ చేసుకుంటాను. అలాగే పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా 11 ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఎగ్జాక్ట్గా 10 ఇంచులకి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా 11 ఇంచెస్కి ఖర్చుతో సహా ఎగ్జాక్ట్గా ఇలా మార్క్ చేసుకుని సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ 2 మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం స్ట్రైట్గా కలుపుకున్నాము అంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. మన మెథడ్లో ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కదా, అంటే చెస్ట్ లూజ్ 40 ఇంచులు ఉంది కాబట్టి మీడియం సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ 3.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 5.75 ఇంచెస్ అంటే 5.75 ఇంచెస్కి హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా. అలాగే ఈ షోల్డర్ దగ్గర కూడా ఎగ్జాక్ట్గా 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ 8.25 ఇంచెస్ అంటే 8.25 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి మనం హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచ్ ఎందుకు తగ్గిస్తామంటే ఈ హ్యాండ్ కర్వ్ అనేది క్రాస్గా ఉంటుంది, క్రాస్కి సాగే నేచర్ ఉంటుంది. అందువల్ల మనం ఈ హ్యాండ్ పార్ట్ని బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ యాడ్ చేసేటప్పుడు సాగుతుందన్నమాట. అలా సాగేటప్పుడు మనకి టక్స్ పాయింట్ అనేది కొంచెం బయటకు వచ్చేస్తుంది. 2 టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక పావు ఇంచి తగ్గించేసి ఇలా మార్క్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా ఈ సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా కట్ చేసేటప్పుడు ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యాము అంటే సైడ్ జాయింట్ నాకే కాదు మీకు కూడా ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఈ 2 మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూస్ చేసి ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా మార్క్ చేసుకున్నారు అంటే చంక క్రింది వైపున, హ్యాండ్ క్రింది వైపున వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ని పర్ఫెక్ట్గా లోతుని డ్రా చేయడం కోసం ఎగ్జాక్ట్గా టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకుని మిడిల్లో హాఫ్ ఇంచుకి మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో 3/4 ఇంచ్ కానీ 1 ఇంచుకి కానీ లోతుని మార్క్ చేసుకున్నారు అంటే చిన్న సైజ్ బ్లౌజెస్కి అలాగే మీడియం సైజ్ బ్లౌజెస్కి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. లార్జ్ సైజ్ బ్లౌజెస్ అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు మాత్రమే లోతు 3/4 ఇంచ్ తీసుకోవాలన్నమాట. అలాగే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఇలా లోతుని ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, బిగినర్స్ కూడా చాలా ఈజీగా లోతుని డ్రా చేసుకోవాలి అంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఈ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అప్పుడే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా, అంటే మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో స్ట్రైట్గా ప్లేస్ చేసి కట్ చేస్తాం. స్ట్రైట్కి సాగే నేచర్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా మనం ఈ మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. పేపర్ని బేస్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున 3/4 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు సైడు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ బస్ట్ పాయింట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్లో, బస్ట్ పాయింట్ విడ్త్ను బట్టి మనం ఖర్చు దగ్గర ఎక్స్ట్రా అనేది తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్ కర్వ్ దగ్గర ఇలా 3 మార్కింగ్స్ని మార్క్ చేశాను, గమనించారా? అక్కడ మనం కరెక్ట్గా లోతుని ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూసారా, ఎగ్జాక్ట్గా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు నేను మార్కింగ్ చేశాను, గమనించారా? మిడిల్లోకి అక్కడ నుంచి ఇలా లోతుని కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యే విధంగా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఆ ప్లేసెస్లోనే లోతు అనేది కరెక్ట్గా ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది బ్యాక్ పార్ట్ నెక్ కంటే పైకి ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం క్రిందికి వచ్చేలా డ్రా చేసుకుంటున్నాను. పై వైపున ఒక పాదం ఇంచి లీవ్ చేసేసి front part neck deep 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక పావు ఇంచ్కి మార్క్ చేశాను అనమాట. ఎగ్జాక్ట్గా సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్ని అయితే ప్లేస్ చేస్తున్నాను కాబట్టి ఇలా లైన్ని డ్రా చేసుకొని పావు ఇంచి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. మీకు ఇంకా బ్రాడ్ ఎక్కువ కావాలి అని అంటే హాఫ్ ఇంచ్ కానీ 3/4 ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎంతైనా బ్రాడ్ ఇవ్వచ్చు. ఎంత బ్రాడ్ ఇచ్చినా కూడా షోల్డర్ అనేది అస్సలు డ్రాప్ అవ్వదన్నమాట. ఈ విధంగా మీరు బ్లౌజెస్ని కట్ చేశారు అంటే షోల్డర్ డ్రాప్ అవ్వకుండా ఉండాలి అంటే మనం చెస్ట్ లూజుని బట్టి షోల్డర్ని కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదన్నమాట. చూసారా, ఎగ్జాక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ ఒక పావు ఇంచ్కి బ్రాడ్ వచ్చేలా మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఈ బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చూసారా, పై వైపున ఖర్చుని లీవ్ చేసేసి ఎగ్జాక్ట్గా ఈ బస్ట్ పాయింట్ని 10 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బస్ట్ పాయింట్ని మార్క్ చేసేటప్పుడు మీడియం సైజ్ బ్లౌజెస్కి 10 ఇంచెస్కి మార్క్ చేస్తే సరిపోతుంది. అలాగే మీడియం సైజ్ బ్లౌజెస్లోనే బస్ట్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి 10.25 ఇంచెస్ అంటే 10.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ కొంచెం హెవీగా ఉంది, స్మాల్ సైజ్ బ్లౌజ్ అయినా కూడా అలాంటి వాళ్ళకి 10.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలన్నమాట. అలాగే పెద్ద సైజ్ బ్లౌజెస్కి బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు 10.5 ఇంచెస్కి ఖచ్చితంగా బస్ట్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా 10 ఇంచెస్ కానీ, 10.5 ఇంచెస్ కానీ, 10.25 ఇంచెస్, 10.75 ఇంచెస్ అలా ఈ 3 ప్లేసెస్లో మనకి బస్ట్ పాయింట్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. అలాగే వాళ్ళ హైట్ని బట్టి కూడా మనకి ఈ బస్ట్ పాయింట్ అనేది చేంజ్ అయిపోతుంది. మనం బాడీ మెజర్మెంట్స్ని మెజర్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా మనకి నిపుల్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ వరకు తీసుకునే పాయింటే బస్ట్ పాయింట్ అనమాట. ఎగ్జాక్ట్గా ఆ బస్ట్ పాయింట్ని మార్క్ చేసుకున్నాము అంటే వాళ్ళ హైట్కి తగినట్టుగా కరెక్ట్గా ఈ కప్ షేప్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా అంటే నా వైపున 4 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే ఎగ్జాక్ట్ బస్ట్ పాయింట్ వస్తుంది. ఇలా నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ 2 మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. అలాగే ఈ హాఫ్ ఇంచ్కి కూడా ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా మార్క్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ బస్ట్ తక్కువగా ఉంటే 1 ఇంచ్ కానీ 1.25 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్కి మాత్రమే ఇవ్వాలి. అలాగే బస్ట్ కొంచెం మీడియంగా ఉంది అనిపిస్తే 2 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. అలాగే బస్ట్ బాగా ఎక్కువగా ఉంది అని అంటే 2.5 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు అనమాట. అట్లా వాళ్ళ బస్ట్ సైజ్ బట్టి అలాగే వాళ్ళ కప్ సైజుని బట్టి మనం ఈ విడ్త్ అనేది పెంచుకోవాలన్నమాట. ఇక్కడ బస్ట్ మీడియంగా ఉంది, అందువల్ల నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను. సపోజ్ మీకు బస్ట్ ఇంకా తక్కువగా ఉంది అనిపిస్తే 1.5 ఇంచ్ కానీ లేదా 1.25 ఇంచెస్ కానీ 1 ఇంచ్ కానీ అలా తగ్గించాలన్నమాట. ఈ విధంగా మనం ఈ బస్ట్ సైజుని బట్టి అలాగే ఈ కప్ సైజుని బట్టి మనం ఈ విడ్త్ని అనేది చేంజ్ చేసుకోవాలి. ఈ విడ్త్ని కరెక్ట్గా ఇస్తేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి 3 ఇంచెస్ లేదా 3.5 ఇంచెస్ వరకు కూడా ఇవ్వచ్చు అనమాట. ఈ విధంగా ఇక్కడ వచ్చే ఈ విడ్త్ ఉంటుంది చూసారా, ఇక్కడ నాకు ఇంచుమించుగా 3 ఇంచెస్ వచ్చిందంటే ఇదే ఖర్చు అనేది అక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే డాట్లోకి అంటే ఈ బ్లౌజ్ని మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి గ్యాప్ వస్తుందన్నమాట. అందువల్ల ఈ గ్యాప్ని కవర్ చేయాలి అని అంటే మనం ఖచ్చితంగా ఖర్చు సైడు ఎక్స్ట్రాగా తీసుకోవాలన్నమాట. ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపు నుంచి ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా కర్వ్ షేప్ వచ్చేలా ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్జాక్ట్ ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఈ కర్వ్డ్ స్కేల్ని యూస్ చేసుకొని ఈజీగా ఇలా ప్లేస్ చేసి కప్ షేప్ని అంటే ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకున్నాము అంటే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ క్రింది వైపున మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని మనం ఈ క్రింది వైపున 3/4 ఇంచ్ అనేది ఖర్చు ఇచ్చాను కదా, ఈ ఖర్చుని ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా డ్రా చేసాము అంటే మనకి కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అలాగే సైడ్ జాయింట్ దగ్గర కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎందుకంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ క్రిందికి రాకూడదు కదా, అందువల్ల ఇలా క్రాస్గా ఇచ్చాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ విడ్త్ని మనం కట్ చేసినప్పుడు ఈ కట్ చేసిన ఈ క్లాత్ని స్టిచ్ చేశాక ఎక్కువ తక్కువలు రాకూడదు అని అంటే ఖచ్చితంగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ విడ్త్ ఎంత ఉందో మనం ఈ విడ్త్ని ఖర్చు సైడ్ ఎక్స్ట్రాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ 2.5 ఇంచెస్ అనేది నాకు విడ్త్ వచ్చింది కదా, సేమ్ అదే విడ్త్ నేను కటింగ్లో ఆల్రెడీ ఖర్చు ఇచ్చేసాను. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో 1.5 ఇంచ్ ఉంది, ఆల్రెడీ నేను ఇక్కడ ఎక్స్ట్రా 1 ఇంచ్ ఇచ్చాను, అంటే 2.5 ఇంచెస్ అనేది ఖర్చు కరెక్ట్గా ఉంది కాబట్టి సరిపోతుంది. సపోజ్ ఇక్కడ 3 ఇంచెస్ ఇచ్చాను అంటే ఖర్చు కూడా 3 ఇంచెస్ ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి ఖర్చు కరెక్ట్గా ఉండాలన్నమాట. మిడిల్లో మనం క్రాస్ కట్ బ్లౌజ్కి అయితే అక్కడే స్టిచ్ చేస్తాం కాబట్టి ఈ ప్రాబ్లం ఉండదు. కానీ ఇక్కడ మనం కట్ చేసి ఆ గ్యాప్ని కవర్ చేయాలి కాబట్టి మనకి స్టిచ్చింగ్లోకి ఖర్చు కావాలి. అందువల్ల ఖర్చుని మనం ఇక్కడ ఎంతైతే ఇస్తామో అక్కడ ఖర్చు తీసుకోవాలన్నమాట. ఇలా మనం పేపర్ని బేస్ చేసుకొని ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా మనం ఈ విధంగా మనం డిజైన్ చేసాము అంటే ఎలాంటి వాళ్ళకైనా కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది సూపర్గా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఈ బస్ట్ పాయింట్ని టక్స్ ఇవ్వాలి. అలాగే మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ 2 క్లోజ్కి ఈ front side half inch half inch అనేది ఖర్చు ఇవ్వాలన్నమాట. ఆ విధంగా ఖర్చు కరెక్ట్గా ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది సన్నగా ఉన్న వాళ్ళైనా లావుగా ఉన్న వాళ్ళైనా, అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ మీడియంగా ఉన్న హెవీగా ఉన్న తక్కువగా ఉన్న ఎలాంటి వాళ్ళకు కూడా వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఈ విధంగా మనం స్టిచ్ చేసుకున్నాము అంటే కట్ చేసి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ నాకు సెట్ కాదేమో, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ ప్రెస్ అయిపోతుంది అనుకునే వాళ్ళకి మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేయండి ఫ్రెండ్స్. ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ మాస్టర్ స్టైల్లో బొటిక్ లెవెల్లో ఫిట్టింగ్ ఫినిషింగ్ రావాలి అంటే ఖచ్చితంగా మనం టైం అయితే ఈ విధంగా స్పెండ్ చేయాల్సిందే ఫ్రెండ్స్. ఫ్రంట్ సైడ్ మాత్రం ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఈ 2 సైడ్స్ క్లోజ్కి ఇలా మార్క్ చేసుకొని కట్ చేయాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much friends. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఇలా ఈ టూ క్లోజ్కి కరెక్ట్గా ఓపెన్స్ వచ్చినా పర్వాలేదు. ఎగ్జాక్ట్గా ఈ నెక్ షేప్ని అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ టూ క్లోజ్ని కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ ఎగ్జాక్ట్గా ఈ ఫ్రంట్ సైడు హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో మనం బస్ట్ పాయింట్ని మార్క్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా ఆ పాయింట్ దగ్గర టక్స్ ఇవ్వాలన్నమాట. మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈ టూ క్లోజ్ కరెక్ట్గా ఈ బస్ట్ పాయింట్ దగ్గర టచ్ అవ్వాలి. అలా టచ్ అయ్యే విధంగా ఫ్రంట్ పార్ట్లో స్టిచ్ అనేది చేసుకోవాలన్నమాట. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ క్రాస్ ఉంటుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు ఏ మాత్రం లాగకూడదు, ఎందుకంటే ఇక్కడ క్రాస్గా ఉంది కదా, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే ఇంపార్టెంట్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. అందువల్ల మార్క్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్లో టూ క్లోజ్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మనం పేపర్ని బేస్ చేసుకుని క్లాత్కి ఈ విధంగా మనం ఖర్చు ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేసాం కదా. ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున బిగ్ బార్డర్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఈ బిగ్ బార్డర్ దగ్గర మిడిల్లోకి ఈ స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. టూ సైడ్స్కి ఈ క్లాత్ కరెక్ట్గా వచ్చేలా టూ లేయర్స్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఎంత విడ్త్ అయితే ఉందో చెక్ చేసుకోవాలి. మిడిల్లోకి మార్క్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం హ్యాండ్స్కి జాయింట్ వేసేటప్పుడు ఈ జాయింట్స్ అనేది ఖర్చులోకి వెళ్ళేలా జాయింట్ వేసుకోవాలి. అందువల్ల ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఈ టక్స్ పాయింట్ కానీ అలాగే సెంటర్ ప్లేస్ అనేది కరెక్ట్గా వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ప్లేస్ చేసుకుంటే హ్యాండ్స్కి జాయింట్స్ వేసేటప్పుడు ఖర్చులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనం ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉన్నా కూడా నాకు ఎల్బో హ్యాండ్స్కి క్లాత్ సఫిషియెంట్గా సరిపోయింది. అందువల్ల నేనైతే ఎల్బో హ్యాండ్స్ని డిజైన్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ స్లీవ్స్ పార్ట్ పై వైపున ఫోల్డింగ్ సైడ్ అంటే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. అలాగే నెక్ దగ్గర మాత్రం అస్సలు కట్ చేయకూడదు. బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ కూడా క్లాత్ సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఈ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కట్ చేయాలి. చూసారా, ఎగ్జాక్ట్గా నాకు క్లాత్ అయితే సరిపోతుంది. చూసారా, ఇలా అన్నమాట. అంటే మనం బ్యాక్ పార్ట్కి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చేసి మనం కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసాము అంటే ఒక్కొక్కసారి మనకి క్లాత్ అనేది సరిపోదన్నమాట. ఇలా చెక్ చేసుకుంటే మనం చూసారా పై వైపున పావు ఇంచు మాత్రమే ఖర్చు ఇచ్చాను అనమాట, ఎక్స్ట్రా తీసుకోకుండా. ఈ విధంగా మనం బేస్ చేసుకుంటూ అంటే చెక్ చేసుకుంటూ సరిపోతుందా లేదా అని చెక్ చేసుకుంటూ ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే designer blouse కదా, క్లాత్ తక్కువగా ఉన్నా కూడా ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని కట్ చేసాము అంటే మనకి క్లాత్ కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. ఇలా తక్కువ బ్లౌజ్ పీస్ వచ్చినప్పుడు మనం ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యాము అంటే చాలా తక్కువ క్లాత్లోనే మనం బ్లౌజ్కి designer blouse లుక్ ఇవ్వచ్చు అనమాట. చూసారా, ఇక్కడ బ్లౌజ్ క్లాత్ తక్కువగా ఉన్నా కూడా జాయింట్స్ అనేది ఎక్కడా లేకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. స్లీవ్స్ పార్ట్కు మాత్రమే కొంచెం జాయింట్ వస్తుంది, అక్కడ కూడా ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ మిగిలిన ఈ చిన్న చిన్న పీసెస్తోనే మనం హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకోవచ్చు. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేసాం కదా. అలాగే ఈ బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ దగ్గర, బ్యాక్ నెక్ దగ్గర, అలాగే వెయిస్ట్ దగ్గర back side, front side invisible thread పైపింగ్ని normal పాదంతో professional స్టైల్లో ఎలా స్టిచ్ వేసుకోవాలి, అలాగే బ్యాక్ సైడ్ నెక్ దగ్గర సింపుల్ designer blouse మోడల్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ని కట్ చేశాక ఇలాంటి చిన్న చిన్న పీసెస్ని కూడా అస్సలు పడేయకూడదు అనమాట, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యే వరకు. నెక్స్ట్ ఈ బ్లౌజ్ హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్ are curves ప్యాటర్న్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి ప్రొఫెషనల్ స్టైల్లో మీరు స్టిచ్చింగ్ అడుగుతూ ఉన్నారు కాబట్టి స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.